సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3619 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3394 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లె, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా కంబైన్ జత 3351 అడుగు 8 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 3190 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేక కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత 3076 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని దూదేకుల పెద్ద చాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3006 అడుగుల 3 అంగుళ దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి జత 2798 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2716 అడుగుల 4 అంగుళం దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2704 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10వ బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, నల్గొండ జిల్లా వారి జత 2100 అడుగు దూరాన్ని లాగి 10వ బహుమతిని, 11వ బహుమతిని మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా వారి జత 1764 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి 11వ బహుమతిని కైవసం చేసుకుని 11 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
అదేవిధంగా ఈరోజు.